భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం జయశంకరి కాలనీ డబుల్ బెడ్రూమ్ వద్ద శుక్రవారం అరుణోదయ సమైక్య అధ్యక్షురాలు విమలక్క బహుజన బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బతుకమ్మ ఆటపాటలతో సందడి చేశారు. ప్రతి ఒక్కరూ ప్రకృతి కాపాడుకోవాలని, ప్రకృతి మనకు దైవంతో సమానమని, బతుకమ్మ పండక్కి తెలంగాణలో మంచి గుర్తింపు ఉందని, మహిళలందరూ బతుకమ్మ వేడుకల్లో పాల్గొనాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో అరుణక్క, మోకాళ్ళ సమ్మయ్య, రుద్రక్క, మన్సూర్, సిపిఐ మండల అధ్యక్షుడు వాగవైన రమేష్, సిపిఎం అధ్యక్షుడు గోపి, గోవింద నరసింహారావు, ఆజాద్, పత్రికా విలేకరులు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
రా బతుకమ్మలకు. ప్రకృతి ఇచ్చిన పువ్వులకు, శ్రమతో అల్లిన దండలకు, ప్రకృతి ఇచ్చిన పువ్వులకు, బతుకు అంటూ జీవించేటి తెలంగాణ పండుగకు జై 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 రా బహుజనులకు. జై బహుజన బతుకమ్మ. పాడరా మన పాట నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట. ఆ చెరువు అలుగులు ఆదివాసి బిడ్డలను అడవులను కాపాడుకుందాం. ఆదివాసి బిడ్డలను అడవులను. ప్రకృతి రక్షణే, ప్రకృతి రక్షణే. ఈ కార్యక్రమం ఇట్లాంటి అంటే ప్రకృతిని కాపాడుకోవాలని, మన వనరులు మనకు దక్కాలని కోరుకున్నటువంటి వాళ్ళల్లో దూరం ఉన్నటువంటి వాళ్ళ గురించి మీకు తెలియకపోవచ్చు, కానీ ఇదే ప్రాంతానికి, గుండాల ప్రాంతానికి, ఈ ప్రాంతంలో పనిచేసి ఇక్కడి నుంచి ఎక్కడికో పోయి నా బిడ్డలు బాగుండాలి, ఆదివాసీ బిడ్డలు బాగుండాలి, ప్రకృతి బాగుండాలని సంధాని, ముక్తర్ భాష వీళ్ళందరూ కూడా, ఈ కామ్రేడ్స్ అందరూ, వీళ్ళతో పాటు ఇంకా చాలా అనేక మంది కామ్రేడ్స్ కూడా కోరుకున్నటువంటి వాళ్ళు. ఒక నూతన సమాజం రావాలని, ఒక మంచి సమాజం రావాలని, ఒక మనిషిని ఇంకొక మనిషి దోచుకోకుండా, ఒక మనిషిని ఇంకొక మనిషిని పీడించకుండా, ఒక మనిషిని ఇంకొక మనిషి బాధ పెట్టకుండా, దోపిడీ చేయకుండా మనిషిని మనిషిగా గౌరవించేటువంటి సమాజం ఉండాలని కోరుకున్నటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా. అటువంటి వాళ్ళు అనేకం నిన్నగాక మొన్న కూడా చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ అమరవీరులందరికీ కూడా వినమ్రంగా బహుజన బతుకమ్మ నుంచి జోహార్లు తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఉద్యమాభినందనలు మీ అందరికీ కూడా, బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు మీ అందరికీ. జై తెలంగాణ.
అని అంటారు, కానీ నాగరికత నేర్పిందే మీరు ప్రపంచానికి. కాబట్టి మీరు లేకపోతే మేము లేము, ప్రపంచమే లేదు. కాబట్టి ఈ ప్రకృతి క్షేమంగా ఉండాలని కోరుకునే మేమందరం ఈ సంవత్సరం బహుజన బతుకమ్మ కార్యక్రమాన్ని రాష్ట్రమంతా తిరుగుతూ ఇవాళ మిమ్మల్ని కలుసుకోవడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు కుమార్కి, తమ్ముడు నాగరాజుకు, ఇంకా తదితర మిత్ర బృందానికి అందరికీ కూడా మరొకసారి నేను స్పెషల్గా ఉద్యమాభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. మరొక్కసారి మీ అందరికీ బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు. తప్పనిసరిగా ఈ ఉద్యమంలో మీరు భాగస్వాములు కావాలి. ఇది ఉత్సవమే కాదు, పండగ అంటే పండగలా ఉండొచ్చు, కానీ పండగ కూడా ఒక ఉద్యమంగా తీసుకుపోవాలి, లేకపోతే మనకు బతుకు లేదు. అందుకోసమే ఈ బతుకమ్మకే బతుకు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితులని మనం ఎదుర్కోవాలి. బతుకమ్మను కాపాడుకోవాలి, ప్రకృతిని కాపాడుకోవాలి, మహిళల్ని కాపాడుకోవాలి, బాల్యాన్ని కాపాడుకోవాలి. ఈ వీళ్ళ బాల్యాన్ని కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే రేపటి తరం వీళ్ళే. కాబట్టి ఆ రేపటి తరం క్షేమంగా ఉండాలని మనం అంతా కోరుకుందాం, ఆ దిశగా ఆలోచిద్దాం, ఆ దిశగా ఉద్యమిద్దామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ చాలా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు. జై తెలంగాణ, జై బహుజన బతుకమ్మ, బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు. జోహార్ అమరవీరులకు.
ఒక పాట పాడరాదు.